దోస్తులందరికీ నమస్తే. ఎట్లుండ్రు? మంచిగా ఉన్నారా? ఇప్పుడు చింత చిగురు సీజన్ కదా, చింత చిగురు కోసుకొచ్చిన. ఇగోండి చింత చిగురు ఇట్లా ఉండాలి. లేత చింత చిగురు అయితే మస్తు కమ్మగా ఉంటుంది. ఇంకా ఆకులు ఆకులు వేసుకుంటే అంత బాగోదు. దీన్ని నలిసి తీసుకోవాలా, గిసొంటి పువ్వులు ఏరాల. ఇక కొంచెము ముదురుంది అనుకోండి, ఇట్లా రిబ్బాలన్నట్టు ఇట్లా తీసుకొని వేయాలి. దీన్ని అంత మంచిగా అన్నాక ఇగో గిసొంటి ఉంటే వీటిని కూడా ఏరేయాల. ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా అంతా అని ఇట్లా అని చెరుక్కొని తీసుకోవాలి. అప్పుడైతే మంచిగా వస్తుంది అన్నట్టు. ఇట్లాంటివన్నీ తీసేసి నీట్గా చేసుకోవాలా. ఇప్పుడు ఈ చింత చిగురుతోని ఎండు రొయ్యలు వండుతున్నా. ఇగో రొయ్యలు అనేవి గిట్లుంటాయి. వీటిని శుభ్రం చేసుకుందాం. ఎట్లా శుభ్రం చేసుకోవాలా అనేది వీడియో నేను రొయ్యలు గోంగూర వండినప్పుడు చేసి చూపించిన, అది చూసి చేసుకోండి. అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇక మనం రొయ్యలు ఎన్ని తీసుకుంటామో చింత చిగురు కూడా అన్ని తీసుకోవాలా. అంత చింత చిగురు అంత రొయ్యలు కరెక్ట్గా మనకి సరిపోతుంది. అట్లాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి మెయిన్ అన్నట్టు. ఇక ఏమేమి వండుతారు, ఎట్లా వండుతారు, వీటిని ఎట్లా శుభ్రం చేయాలనేది చూపిస్తాను. కళ్ళు, మధ్యలో కాళ్ళు, తోక ఇట్లా అన్నీ శుభ్రం చేసి ఇట్లా మంచిగా చేసి పెట్టుకోవాలా. ఇట్లా చేస్తే బాగుంటాయి రొయ్యలు. ఈ తీరులో వండుకుంటే అసలు వాసన రాదు, మంచి టేస్ట్ ఉంటుంది అన్నట్టు. టేస్ట్తో పాటు స్మెల్ కూడా లేకుండా ఉండాలి కదా, అందుకనే నేను ఎట్లా వండుతా అనేది చూడుండ్రి. రొయ్యలు ఒకసారి తెచ్చినాక క్లీన్ చేసుకుంటే కూడా ఇక ఈ పని కూడా ఉండదు అన్నట్టు. నేనైతే రొయ్యలు టమాటా వేసి, గోంగూర వేసి, చింత చిగురు వేసి వండుతా. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేసి చెప్పుండ్రి. రొయ్యల్ని ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. ఎండు రొయ్యలు ఇప్పుడు మనము చింత చిగురు ఫ్రై లాగానే చేస్తున్నా. ఇట్లయితే మస్తు ఉంటుంది. ఒక్కసారి ఇట్లా తిని చూడు.
చెప్పు.
రొయ్యల్ని ఇట్లా తలా తోక తీసేసి నీట్గా శుభ్రం చేసుకోవాలి. కాగుతున్న నీటిలో వేసేసుకోవాలి. వేసుకోవాలా, ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. జస్ట్ మనం ఏంటంటే దాంట్లో మురికి అవన్నీ పోయడానికి ఇట్లా ముంచి కడుగుతున్నాం అంతే. ఇంట్లో ఇసుక అంతా ఉంటాయి కదా, వాటిని కడుగుతున్నాం. గ్యాస్ ఆఫ్ చేసిన ఆల్రెడీ. వీటిని ఇట్లా అనుకుంటా ఒక రెండు నిమిషాలు ఉంచి పక్కకు తీసి పెట్టుకుందాం. కడాయిలా రెండు పావుల నూనె అనేది పోసుకుంటున్నా. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది టేస్ట్. మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేసి ఫ్రై చేస్తున్నాము. ఇది కాస్త ఫ్రై అవ్వనియాలి.
ఇందులో ఒక స్పూను పసుపు వేస్తున్నా, సగం స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. ఇక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసిన. కలమా కూడా వేస్తున్నా. ఓ పారి మంచిగా కలబెట్టుకుందాము. కలబెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గేదాకా ఉంచుకుందాము. ఈ ఆనియన్ కూడా మంచిగా ఫ్రై కావాలా. ఫ్రై కావడానికి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఇట్లా ఉల్లిగడ్డ ఉడికితే సరిపోతుంది. ఇక దీంట్లో మనము రొయ్యలు కడిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేద్దాం. ఇవి వేసేసి వేసి మంచిగా కలుపుకుందాం. ఇట్లా రొయ్యలు నూనెలో మగ్గితే మంచి వాసన ఉంటే అస్సలు కౌసు వాసన ఉండదు. అందుకనే ఇట్లా నూనెలో రెండు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలా. ఏగితే సరిపోతుంది. చితక్కుండా చూసుకోండి కలిపేటప్పుడు. మనం నూనెలో వేసి ఒక రెండు నిమిషాలు ఉంచితే కొంచెం గట్టిగా అయిపోతాయి అన్నట్టు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక గీ తీర్లా మగ్గుతైతే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. ఉప్పు కారాలు జర నోటి నిండి ఉంటేనే మంచిగా ఉంటుంది కౌసు కూరలల్లా. రెండు స్పూన్ల కారం వేస్తున్నా, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను ధనియాల పిండి వేస్తున్నా. మసాలా ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేకపోతే వద్దు. ఇక పచ్చి రొయ్యలు ఎంత కమ్మగా ఉంటాయో ఎండి రొయ్యలు కూడా అంతే కమ్మగా ఉంటాయి. రొయ్యలు అయితే నేను తీరు తీరు చేస్తా. అందులో ఒకటి చింత చిగురు రొయ్యలు, దోసకాయ రొయ్యలు, గోంగూర రొయ్యలు. గోంగూర రొయ్యలు ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూడనోళ్ళు ఉంటే చూడుండ్రి. చింత చిగురుతోని ఇట్లా రొయ్యల కాంబినేషన్ అయితే సూపర్ అదిరిపోతుంది. ఇది పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు వండుకోవచ్చు. నేను ఇగురులాగా కొంచెం ఇంకా గట్టిగానే ఫ్రై లాగా చేస్తున్నా. చిటికడంతా మసాలా కూడా వేసిన. వేసి కలిపి మూత పెట్టి ఓ రెండు నిమిషాలు ఉంచినాక మళ్ళీ పారి కలుపుతున్నా. ఇట్లా పచ్చిమిరపకాయలు పొడుగు కట్ చేస్తే నోట్లోకి వచ్చినప్పుడు మంచిగా ఉంటుంది అన్నట్టు. ఓ ముత్తమన్ని నీళ్ళు కూడా పోస్తున్నా. ఈ నీళ్ళు ఎందుకంటే బ్యాలెన్స్ అవ్వడానికి, ఉప్పు కారము ఉల్లిపాయకి అంతా పట్టి రొయ్యలు కమ్మగుండనీకి ఇట్లా ముత్తమన్ని నీళ్ళు పోసి నీళ్ళు ఇగ్గేదాకా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలా. మంట జర ఉతారం ఉంటేనే నీళ్ళు ఇగ్గిపోతాయి, మంచిగా బ్యాలెన్స్ అవుతుంది. ఇక చింత చిగురు కట్ చేసి మంచిగా నలిపి పెట్టుకున్నాం కదా, ఇక దాన్ని పైనుంచి వేసుకొని ఓ పారి మంచిగా కలుపుకొని ఒక్క నిమిషం ఉంచి బంద్ చేస్తే చాలు. చింత చిగురు ఉడకాల్సిన అవసరం ఏం లేదు, ఆ వేడికే అది మంచిగా దగ్గర పడిపోతుంది. ఇక చూడండి, మనం నీళ్ళు పోసినా కూడా ఎంత మంచిగా ఉందో, అది ఫ్రై లాగానే ఉంటుంది. కలుపుకుంటే కూడా అంటు కూడా వస్తుంది అన్నట్టు. అందుకనే ఇట్లా చేసిన. ఈసారి మీరు ఇట్లా కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా చింత చిగురుతోని మీకేమైనా రెసిపీస్ తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కంపల్సరీగా షేర్ చేసుకోండి.